యేసుక్రీస్తు వారు డిసెంబర్ 25వ తారీఖునే పుట్టాడా? ఖచ్చితంగా డిసెంబర్ 25వ తారీఖునే పుట్టాడు. ఆ విషయాలు తెలుసుకుందాం. మనం ఇప్పుడు పాటిస్తుంది గ్రెగోరియన్ క్యాలెండర్. అయితే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఉన్న క్యాలెండర్ AUC అనగా రోమన్ పట్టణము కట్టిన నాటి నుండి అనే క్యాలెండర్ను వాడేవారు. ఆ క్యాలెండర్ ప్రకారము డెనిస్ the Litin అనే ఒక జర్మనీ చరిత్రకారుడు యేసు ప్రభు వారు పుట్టినప్పుడు సున్నతి చేయబడిన 8వ రోజున లిఖితమైన ఆ చరిత్రను తీసి, ఆ రోమన్ సామ్రాజ్యం నుంచి ఆ చరిత్ర పుటాల్లోంచి తీసి ఆ డేట్ని క్యాలిక్యులేట్ చేసి అది ఏ రోజు అనగా 754 AUC తివిత్ నెల 10వ దినముగా ప్రకటించి దాన్నే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్లో మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ 25 అని ప్రకటించడం జరిగింది. కాన్స్టంటైన్ చక్రవర్తి 336 సంవత్సరంలో మొదటిసారి క్రిస్మస్ జరిపించడం జరిగింది.
సరే, విన్నారు కదండి అందరూ, డిసెంబర్ 25 ఎలా వచ్చింది క్రిస్మస్ డేటు. కాబట్టి 8వ దినమును అంటే అది 1 జనవరి, ఆ దినాన్న యేసుప్రభు మందిరానికి వెళ్ళి గువ్వలు అర్పించి ప్రతిష్ఠించుకొని అప్పుడు సున్నతి చేయబడ్డాడు. కాబట్టి అది 1 జనవరి కింద రోమీయులు లెక్క పెడతారు. ఆ తర్వాత అక్కడ నుండి మరి అక్కడ నుండి 8 రోజులు వెనకాలకి వెళ్తే 25 డిసెంబర్ వస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఇందులో డౌట్ సందేహాలు పడితే పైన ఇచ్చిన ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మీ సందేహం నివృత్తం చేసుకోండి. ఊరికే సందేహాలు పడి ఏదో ఎవరి మీద పడి ఆడడం కాదు, కానీ నిజానికి అంగీకరించడం నేర్చుకోండి. Thank you very much.